శ్రీ గురభ్యో నమః. హరి ఓం. పూర్వకించాతనవిష్టాయాం సుమతితో శ్రీమాన్ సుమతః గోత్రోద్భవస్య అంతుల గోత్రోద్భవస్య లలితా యాదవ్ నామేస్య నెమలి మహేష్ యాదవ్ నామేస్య అభి నామేస్య సత్యనారాయణ నామేస్య అనితా నామేస్య కృష్ణ నామేస్య అరుణ్ నామేస్య ప్రవీణ్ నామేస్య మంజుల నామేస్య రజనీకాంత్ నామేస్య సాయి నామేస్య మనస్వి నామేస్య అనిక్ష నామేస్య శ్రేయాంశ నామేస్య మోక్ష నామేస్య యజ్ఞ నామేస్య నిహాన్ నామేస్య జమున యాదవ్ నామేస్య అరుణ్ కుమార్ యాదవ్ నామేస్య సహ కుటుంబానాం తదహ మనసులో మమానికి నమస్కారం చేసుకున్నందరూ సహ కుటుంబానాం సహ బంధునాం సకల క్షేమ స్థైర్య ధైర్య ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు మనోవాంఛితరస్తు ధన కనక వస్తువాహనాభివృద్ధిం శ్రీమన్మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు సంపూర్ణ సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు. స్వామి దగ్గర నమస్కారం చేసుకోండి. అలా పుష్పై పూజయామి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రాపాం పుష్పం. ఓం నమః శివాయ కూడా ఆ పుష్పాలు కూడా అక్కడ పెట్టేసండి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం పినాకినే నమః. ఓం సోమశేఖరాయ నమః. ఓం భస్మదల విగ్రహాయ నమః. ఓం నీలకంఠాయ నమః. మహాదేవాయ నమః. వీరభక్షాయ నమః. కపర్దినే నమః. నీలలోహితాయ నమః. అవ్యక్తాయ నమః. వీరభక్షాయ నమః. ఖట్వాంగినే నమః. శిబివిష్టాయ నమః. అంబికనాథాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాన్ సమర్పయామి. ఓం వనస్పతిభ్యర్దివ్య నానాగంధసుధాకర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ధూపమగ్రాపయామి. టెంకాయ కొట్టండి. స్వాహ తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది మధ్య నాయకల అవసరముల కదిలి బల నారేగిల బల మహానైవేద్యాన్ని సమర్పయమని చూపించండి. ఓం ప్రాణాపాన వ్యాన ఉదాన సమానాయ స్వాహ. మళ్ళీ ఒకసారి నీళ్ళు చిలకరించండి. మధ్య మధ్య పానీయం అమృతాపి ధర్మసూత్రం సమర్పయామి. హస్త ప్రక్షాళన పాద ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారం చేసుకోండి అందరూ. హరే హే ఓం శ్రీకాంతాయ కళ్యాణ ధ్యాన శ్రీమన్మహ శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళ మంగళం కోసలేంద్రమనే బ్రహ్మే చక్రవర్తినాథాయ సర్వభౌమాయ మంగళం శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 నమ శివార్పణమస్తు. శ్రీ గురభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున స్వశ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసం అంతుల గోత్రోద్భవులు కీర్తిశేషులు శ్రీ నెమలి లింగం యాదవ్ గారి మొదటి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించే వారి యొక్క కుటుంబ సభ్యులు భార్య లలిత యాదవ్ గారు, కొడుకు నెమలి మహేష్ యాదవ్ గారు మరియు కూతురు అల్లుడు జమున యాదవ్ గారు, అరుణ్ కుమార్ గారు, వారి యొక్క సోదరులు, మరదళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అభి గారు, సత్యనారాయణ గారు, అనిత గారు, కృష్ణ గారు, అరుణ్ గారు, ప్రవీణ్ గారు, మంజుల గారు, రజనీకాంత్ గారు, సాయి గారు, మనస్వి గారు, అనక్ష గారు, శ్రేయాంశ్ గారు, మోక్ష గారు, యజ్ఞ గారు, నిహాన్ గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో పాటు శ్రీమన్మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం అందిస్తున్నారు. కావున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కీర్తిశేషులు శ్రీ నెమలి లింగం యాదవ్ గారి మొదటి వర్ధంతి సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగానే ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథలకు, అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.